నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల స్థానిక సంస్థల రిజర్వేషన్లను ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతంకు, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇరవై ఐదు నుంచి నలభై రెండు శాతంకు పెంచుతూ క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో చట్టం చేస్తానని ప్రకటించారు. దీన్ని మేము స్వాగతం చేస్తున్నాం. బీజేపీ పార్టీ ఆల్రెడీ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మేము పెంచితే కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తుందని ఆల్రెడీ ప్రకటించారు. స్వయాన బీసీ ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి ఏదైనా రాష్ట్రం ఏదైనా చేస్తే వాళ్ళకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి తప్పించుకోకుండా, విధాన ప్రక్రియలు ఎక్కడ లోపాలు లేకుండా దీన్ని పకడ్బందీ చట్టం చేసి చేస్తే అందరి మద్దతు ఉంటుందని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే జనాభా లెక్కల విషయంలో మాత్రం ఇంకా ఇప్పటికి కూడా ప్రభుత్వం సెటరైట్ చేయడం లేదు. లోకం కోడంతా కూస్తు కోడై కూస్తుంటే కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ప్రభుత్వ లెక్కలే తప్పుడు లెక్కలు చూపెడుతుంది, క్లియర్గా కనిపిస్తుంది. ఓటర్ల లిస్టు ప్రకారం చూస్తే రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల పది లక్షలు ఉన్నారు. ఆధార్ ప్రకారం లెక్కలు తీస్తే నాలుగు కోట్ల పది లక్షలు ఉన్నారు. ఈ గ్రోత్ రేటు ఎవ్రీ ఇయర్ జనాభా రేటు వృద్ధి రేటు చూస్తే నాలుగు కోట్ల ఐదు లక్షల మంది ఉన్నారు. కానీ వీళ్ళు మూడు కోట్ల మొదట మూడు కోట్ల పదిహేను లక్షలు, యాభై ఐదు లక్షలు, తర్వాత పదిహేను, మూడు డెబ్బై చూపించారు. ఇంకా నలభై లక్షల మంది జనాభాలనే తక్కువ చూపెడుతున్నారు. రెండవది, చా లెక్కలు తీసే ప్రక్రియ లోపల వీళ్ళు అనుసరించిన విధానం టోటల్గా లోపభూయిష్టం. వీళ్ళు ఎవరిని పెట్టిన అవుట్ సోర్సింగ్ వాళ్ళ సిగ్గుండాలి. ఎవరైనా జనాభా లెక్కలు తీస్తే టీచర్లను, పంచాయతీరాజ్ ఉద్యోగులను అందరినీ మోహరిస్తారు. దాన్ని అంతా గేరాప్ చేసి కేంద్రీకరిస్తారు. గతంలో కేసీఆర్ చేసినప్పుడు మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీని అంతా ఇన్వాల్వ్ చేసి ఒకటే రోజు సేకరించారు. వీళ్ళకి చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే, లెక్కలు కరెక్ట్ తీయాలనే చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే నామకే వాస్తే జరిపారు తప్ప అందరు మళ్ళీ ఒత్తిడి తెస్తే మళ్ళీ రీసర్వే ఒప్పుకున్నారు. రీసర్వే ఎట్లా చేయాలి? మళ్ళీ రీసర్వే ఇంటింటికి పోయి పకడ్బందీగా జరపాలి. ఏది ఆన్లైన్లో టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి రీసర్వే చేస్తారు. సిగ్గుందా వీళ్ళకు? టోల్ ఫ్రీ ఇంటింటికి పోతేనే తలుపులు పెట్టుకొని పోయేటోళ్ళు, చెప్పని వాళ్ళు. టోల్ ఫ్రీలు వస్తే వీళ్ళకి బొట్టు పెట్టి వాళ్ళ వివరాలు ఇస్తారా? సిగ్గుందా? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా తన మైండ్ సెట్ మార్చుకోవాలి. రెండవది, అనుసరించిన విధానమే ప్రధాన విషయం లోపల తప్పుడు విధానం. క్వశ్చనీరు డెబ్బై ఏడు పాయింట్లు అడుగుతారు, సిగ్గుండాలి అడగనీకే. వాళ్ళకి కావాల్సింది కులాల వారి లెక్కలు కావాలి. అందులో డెబ్బై ఏడు ప్రశ్నలు ఎందుకు? ఒక్కొక్క ఇంటికి పోయి గంట కూర్చుంటే వీళ్ళు అడగేయాలని పోయిన వాళ్ళందరూ సర్వే వాళ్ళు రూమ్లలో కూర్చొని టిక్కులు కొట్టారు. అందుకే లెక్కలు కరెక్ట్ రాలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం లెక్కలు చేయడానికి పార్టీ వాళ్ళే విమర్శిస్తారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే విమర్శిస్తారు, అన్ని పార్టీలు లోకమంతా కోడై కూస్తుంది. అయినా మైండ్ సెట్ మార్చుకుంటలేరు. మార్చుకో, లెక్కలు ఎవరు దాస్తే దాగదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు జనాభా లెక్కలు రిజర్వేషన్ పెంచనీకనే ముందుకు వచ్చిన వాళ్ళు, ఇవి లెక్క కాదు, లెక్కలు ఇంకా సెటిల్ చేయడానికి ట్రై చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండవ పాయింట్, బీసీ ఉద్యమం బలంగా ఉంది కాబట్టి రిజర్వేషన్లు మన రాష్ట్రంలో నలభై ఐదేళ్లుగా నేను బీసీ ఉద్యమాన్ని స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, దీనికి కొంత వివరణ ఇవ్వాలి. స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, గురుకులాలు ఇవన్నీ పెట్టిండు, ఇది ఉద్యమం కాదని కొందరు వ్యాఖ్యానించడం దురదృష్టకరం. స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకులాలు, ఇది విద్య, విద్యా హక్కు కోసం. ఒక బీసీ కులాలు చదువు నోచుకోని కులాలు చదువుకుంటేనే అన్ని రంగాలు అభివృద్ధి చెందుతారని ఒక విజన్ తోటి, ఒక ఎజెండాతోటి ఈ ఉద్యమాన్ని చేపట్టాం. ఏదో ఒక ముఖ్యమంత్రి పదవి వస్తేనే కాదు, ముఖ్యమంత్రి పదవి కావాలి, కానీ ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇవి లేవు ఈ స్కీములన్నీ. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రులు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు, బీహార్లో ముఖ్యమంత్రులు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు, కర్ణాటకలో ముప్పై బీసీ ముఖ్యమంత్రులు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు, తమిళనాడులో యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు. అక్కడ హాస్టళ్ళు ఉన్నాయి, ఇట్లా ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయా మన దగ్గర ఉన్నట్టు? పదిహేను వందల గురుకుల పాఠశాలలు అక్కడ ఉన్నాయా? ఎందుకు పెట్టలేదు? అక్కడ కూడా పోయి కొట్లాడతా, అక్కడ కూడా నా బీసీలు ప్రతి ఇంట్లో చదువుకోవాలి, నా బీసీలు ప్రతి ఒక్కరు చదువుకొని పైకి రావాలి, కలెక్టర్ కావాలి. లీడర్లు అయితే ఎంతమంది అయితే, ముఖ్యమంత్రి అయితే ఒక్కడు, ఎమ్మెల్యేలు అయితే రెండు వందలు. కానీ ప్రతి ఒక్కరు డెవలప్ కావాలంటే ఏం కావాలి? చదువు కావాలి. అదో నేను చేసింది రాజకీయ ఉద్యమం కాదు, నేను చేసింది సంఘ సంస్కరణ ఉద్యమం. కాబట్టి దీనికి చాలా విశాలమైన దృక్పథం, నిస్వార్థమైన ఉద్యమం. నన్ను పదవుల కోసం చేయలేదు, పదవుల కోసం పైసల కోసం చేసినది కాదు. నా కులాలు చదువుకోవాలి. నేను చిన్నప్పుడు చదువుకోవడానికి ఎన్నో ఇబ్బందులు, హాస్టల్ సీట్లు దొరకక, అప్పుడు స్కాలర్షిప్ లేవు, రిజర్వేషన్లు లేవు, హాస్టళ్ళు లేవు. నేను కొట్లాడి అష్ట కష్టాలు పడి చదువుకున్నా. నా జాతి అట్లా ఇబ్బంది పడొద్దు. అనేక మంది గొల్లకాడికి బల్లకాడికి లేబర్, చైల్డ్ లేబర్ ఉన్నారు, వీళ్ళు చదువుతలేరని చదువే ముఖ్యమని చెప్పి పోరాటం చేసినా దానికి ఫలితాలు ఈరోజు కనిపిస్తున్నాయి.
Unknown caller.
ఇప్పుడు చూడు, ఏ మొన్న ఆయన ఖమ్మంలో ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్న మేము ఇటీవల సర్వే చేసేటప్పుడు పోతే ఓ గుడిసెలో కూడా ఇంజనీరింగ్ చదివినోడు ఉన్నాడు అన్న, ఒక అమ్మాయి కూడా ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయి ఉన్నది, ఎంత గొప్ప విషయం అన్న. వాళ్ళని అడిగితే వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు అంటారు, కృష్ణన్న పుణ్యం వల్ల మేము అంత ఇంజనీరింగ్ చదువుతున్నాం, మా పిల్లలు పది పైసలు ఖర్చు పెట్టకుండా గతం లోపల ఓ ఇరవై ఏళ్ళ కింద ఆస్తులు అమ్ముకొని చదువుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు ఫీజులు లేవు, స్కాలర్షిప్ వస్తుంది, హాస్టళ్ళు ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి, పైసా లేకుండా ఒక చైల్డ్ లేబర్ పిల్లలు కూడా ఈరోజు ఇంజనీరింగ్ మెడిసిన్ చదివి కలెక్టర్లు అవుతున్నారు. కాబట్టి చదువు ముఖ్యం. ఈ స్కీమ్లు పెట్టాలని ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడతారని చెప్పి హెచ్చరిస్తున్నా. రెండవది, ప్రభుత్వం కూడా వచ్చే బడ్జెట్లో ఇరవై వేల కోట్లకు పెంచాలి, నూట ఇరవై గురుకుల పాఠశాలలు పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వాన్ని నేను సవాల్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు భూములు అమ్ముతారంటున్నావు, గచ్చిబౌలిలో ముప్పై వేల కోట్లకు భూమి అమ్ముతా, ఇంకా సిటీలో చాలా చోట్ల రేస్ కోర్సులో నూట డెబ్బై ఎకరాలు ఉంది, మలక్పేటలో యాభై ఎకరాలు ఉంది, ఇంకా అనేక చోట్ల భూములు ఓల్డ్ సిటీలో అక్కడ ఇక్కడ వందల ఎకరాల భూములు ఉన్నాయి. అవన్నీ అమ్ముతా అంటే అమ్మే అధికారం ప్రభుత్వానికి లేదు. ఇది దేవుడిచ్చిన ఆస్తి, ప్రజల ఆస్తి అది. ఈరోజు నువ్వు అమ్ముకొని తింటే భావితరాలకు ఏముంటుంది? ఇప్పటికే ఈ ప్రభుత్వం బీసీలను తొక్కి పెడుతుంది, అన్యాయం చేస్తుంది అనడానికి ఓ ఎగ్జాంపుల్ చెప్తా. ప్రభుత్వ ఆఫీసులకు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూలు కానీ అన్నిటికీ ఏమున్నాయి? సొంత భవనాలు ఉన్నాయి. కానీ బీసీ హాస్టళ్లకు ఒక్క మూడు వందల సిటీలోనే నూట ఇరవై హాస్టళ్ళు ఉన్నాయి, స్టేట్ వైడ్గా మూడు వందల ఇరవై హాస్టళ్ళు ఉన్నాయి. ఒక్కదానికన్నా మీరు సొంత భవనం కట్టారా ఇరవై ఏళ్ళ అని నేను అడుగుతున్నా. బీసీ గురుకులాలు మూడు వందల ఇరవై గురుకులాలు ఉన్నాయి, ఆరు లక్షల మంది చదువుకుంటున్నారు. ఒక్కదానికన్నా సొంత భవనం కట్టారా? మీ క్వార్టర్లు ఉంటాయి, ఎమ్మెల్యే క్వార్టర్లకు కేసీలు ఉంటాయి, మంత్రుల క్వార్టర్లకు వాచ్మెన్లకు కూడా రూములు ఉంటాయి, కుక్కలకు కూడా రూములు ఉంటాయి. మా చదువుకునే పిల్లలు ఇంజనీరింగ్, మెడిసిన్ వాళ్ళంతా భావి భారత పౌరులు, భవిష్యత్తులో ముఖ్యమంత్రులు అయ్యేటోళ్ళు ఉన్నారు మా హాస్టల్లో, మా బీసీ పిల్లలు. ఇవి ఎప్పుడు ఇదే ఉండదు రాజ్యం, వస్తుంది మా రాజ్యం. కాబట్టి హాస్టల్ ఎందుకు కట్టలేదని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ భూములను అమ్ముడు బంద్ చేసి మా హాస్టల్ కట్టు, గురుకులాలు కట్టు, మా పిల్లలు చదువుకొని పెద్ద మానవ వనరులుగా జాతి నిర్మాతలుగా తయారవుతారని చెప్పి ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా. దీన్ని విమర్శగా తీసుకోకుండా పాజిటివ్ సూచనగా తీసుకొని హాస్టళ్ళకు అన్నింటికీ సొంత భవనాలు నిర్మించాలి. లేకపోతే ప్రభుత్వంతో యుద్ధమే చేస్తాం. బీసీ సంఘాలు, కుల సంఘాలు, మన పిల్లలు అష్ట కష్టాలు పడుతుంటే మీరు కూడా, మీరు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, రాజకీయ నాయకులు కావాలి, కానీ మన పిల్లలు కూడా మంచిగా మన కులపలు చదువుకోవాలి. ఇంజనీర్లు, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి. వాళ్ళకు తిండి సరిగ్గా లేదు. రూమ్లలో ఒక్కొక్క రూమ్లో బందెల దొడ్డు కొట్టినట్టు ఇరవై మందిని కొట్టిర్రు. వాళ్ళ కష్టాలు మనం పట్టించుకోవాలి.
ఎప్పుడు ఎంతసేపు పదవులు ఉండని, పదవులు కావాలి, డబ్బులు కావాలి, మీరు అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం, కొట్లాడుతున్నాం. కానీ బీసీ పిల్లలందరూ హాస్టల్లో సొంత భవనాలు నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, పంచాయతీరాజ్ రిజర్వేషన్ల కోసం పంతొమ్మిది వందల ఎనభైలో కొట్లాడినా, ఇప్పుడు మాట్లాడేటోళ్ళు ఎవరు కూడా పుట్టలేదు. అప్పుడు కొట్లాడి రామారావుతో ఇరవై శాతం పెట్టించారు. అప్పుడు సర్ సర్పంచ్ తప్ప అన్నిట్లో పెట్టారు. మళ్ళీ విజయభాస్కర్ అట్లా మళ్ళా కొట్లాడి పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి విజయభాస్కర్ రెడ్డి గారితో ముప్పై నాలుగు పెంచిపించాం. తర్వాత సుప్రీంకోర్టు తోటి గొడవలు అయ్యి మళ్ళా గత ప్రభుత్వాలు దీన్ని తగ్గించారు. కాబట్టి ఈ రిజర్వేషన్లను పెంచడానికి ముందుకు వచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, దీన్ని రాజ్యాంగ సవరణ కోసం ప్రభుత్వం తప్పనిసరి పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు, మేము పార్ట్ కేంద్ర ప్రభుత్వ పరంగా మేము మద్దతు ఇస్తాం, బీసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసేది హామీ ఇచ్చారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు ఉంటుంది. ఎక్కడో దగ్గర తెగాలి పంచాయతీ. కర్ణాటకలో కొట్టేస్తారు, మహారాష్ట్రలో కొట్టేస్తారు, తమిళనాడులో అసలు పెట్టారు. అందుకే ఈ పంచాయతీ ఎడతెగని పంచాయతీ అయింది. ఈ రిజర్వేషన్లను ఎక్కడో దగ్గర రెండు కావాలి, బీహార్లో గొడవ అవుతుంది, అంతటా అన్ని రాష్ట్రాల్లో గొడవలా. ఏం తమాష ఉందా? బీసీలు అంటే బిచ్చగల మా వాట మేము అడుగుతున్నాం, మేమేం శత్రుత్వంతో అడుగుతలేం, మా వాట మాకు ఇవ్వాలి. మీరు అగ్రకులాలకేమో అడగందే పది శాతం పెడతావు, వాళ్ళకేమో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి జాబులు వస్తాయి. ఇక్కడ ఉన్న రజకులకు, నాయ బ్రాహ్మణులకు, మీ బట్టలు ఉతికేటోళ్ళకు, మీ కటింగ్ చేసేటోళ్ళకు, మీ సేవ చేసేటోళ్ళకు, మీ ఊడిగం చేసేటోళ్ళకేమో డెబ్బై మార్కులకు జాబ్ రాదు. మీరు ఇంట్లో బంగ్లాల మీద పడేటోళ్ళకు యాభై మార్కులకు జాబులు వచ్చాయి. ఇదే నా ఈ దేశంలో ఉన్న న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ఈబీసీ రిజర్వేషన్ల విషయం లోపల ఒకసారి రీథింక్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, బీసీల విషయం లోపల జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ, ఈ నెల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి మహిళలకు చట్టసభల్లో సబ్కోట కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఢిల్లీలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి అందరు రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.